హలో ఎవ్రీవన్, ashwin retirement ప్రకటించిండు. సడన్ నిర్ణయం అన్నారు కానీ సడన్ నిర్ణయం ఏం కాదు, ప్లాన్తోనే ఉన్నాడు ashwin. ఇంటర్నల్గా ఉంది కానీ బయటకైతే చెప్పలేదు అఫీషియల్గా. మరి ఈ సిరీస్ మొన్న నిన్న ప్రకటించిండు, నిన్న డ్రా అయింది నిన్న టెస్ట్ మ్యాచ్ తర్వాత ప్రకటించిండు. కానీ సక్సెస్ఫుల్ క్రికెటర్ ashwin అయితే మంచి మ్యాచ్ విన్నర్, లెజెండరీ క్రికెటర్ అని చెప్పొచ్చు. 37 టైమ్స్ 5 వికెట్స్ ఇండియాలో హై అనిల్ కుంబ్లే తర్వాత 619 వికెట్స్, అనిల్ కుంబ్లే తర్వాత 537 వికెట్స్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఓవరాల్గా సెవెంత్ ప్లేస్లో ICC men's cricketer of the year అందుకున్నాడు 2016లో. మరి ఇప్పుడు ర్యాంకింగ్స్లో కూడా ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. కానీ 38 ఇయర్స్, మరి ఇంకో వేరే వాళ్ళు కూడా ప్లేసులు రావాలి. కొంచెం ఒత్తిడి కూడా ఉంటుంది వేరే దగ్గర నుంచి. వాషింగ్టన్ సుందర్ ఆల్రెడీ ఉన్నాడు, స్పిన్నర్ అక్షర్ పటేల్ వీళ్ళందరూ ఉన్నారు, అందరు ఛాన్సెస్ కూడా రావాలి. దీనిపైన ఇంకో వీడియో, పెద్ద వీడియో చేయాలి ashwin కెరీర్ పైన చేస్తాను, మన వీడియోస్లో లాంగ్ వీడియోస్లో ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. ashwin retirement గురించి లాంగ్ వీడియో ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్లో, ప్లీజ్ చూడండి, లైక్ అండ్ కామెంట్, సపోర్ట్ చేయండి.